హలో అండి, welcome to Hethvika Talks. ఈరోజు వీడియో అయితే రాగి ఇత్తడి వస్తువులు ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తాను. ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు, జస్ట్ నీళ్ళలో ముంచి తీస్తే చాలు, ఈజీగా క్లీన్ అయిపోతాయి. చూడండి ఎంత నీట్గా క్లీన్ అయిపోయాయో. ఇవైతే నేను వరలక్ష్మి వ్రతంకి క్లీన్ చేసింది, అప్పటి నుంచి అస్సలు క్లీన్ చేయలేదు. మనకి అప్పుడప్పుడు క్లీన్ చేసుకోవడానికి టైం కుదరదు కదండి, సో అలాగే వదిలేస్తాము. అలా కుదిరినప్పుడు ఇలా మురికి పట్టేస్తాయి. ఇవన్నీ జస్ట్ మూడే మూడు ఇంగ్రీడియంట్స్తో క్లీన్ చేసుకోవచ్చు, పెద్దగా రుద్దాల్సిన అవసరం కూడా లేదు. జస్ట్ నీళ్ళల్లో ముంచితే చాలు, ఈజీగా క్లీన్ అయిపోతాయి. అవేంటో చూద్దాము. నాకు ఇవి క్లీన్ చేయాలంటే ఎంత టైం పడుతుండేనో, రుద్ది రుద్ది చేతులు నొప్పి తీసేదనమాట. ఈ మధ్య నేను కూడా వదిలేశాను. అందులో పిల్లలు ఉన్నారు కాబట్టి కొంచెం ఇబ్బందిగా ఉండే టైం స్పెండ్ చేయడానికి. సో నేను కూడా యూట్యూబ్లో చూసి ట్రై చేశాను అనమాట. ఇది కూడా నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా. జస్ట్ ఇలా వెడల్పు బౌల్ తీసుకొని అందులో కొన్ని వాటర్ తీసుకొని రెండు స్పూన్ల ఉప్పు, రెండు స్పూన్ల సర్ఫ్ వేసుకోవాలన్నమాట. చూడండి, వేయగానే నురగొస్తుంది పైకి. అందులోకి రెండు స్పూన్ల నిమ్మ ఉప్పు, ఇది షాప్లో దొరుకుతుంది, ఈజీగా క్లీన్ అయిపోతుంది ఇది వేయగానే. చూడండి, నేను రెండు స్పూన్లు వేస్తున్నాను. మీకు ఎక్కువ సామాన్లు ఉంటే ఇంకొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు. ఇవన్నీ వేయగానే చూడండి నురగొస్తుందన్నమాట. వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. నురగొస్తుంది చూడండి, నాకేదో ఎక్స్పెరిమెంట్ చేస్తున్నట్టుంది. ఫస్ట్ టైం కదా నేను కూడా ఇలా ట్రై చేయడము. కానీ నేనైతే షాక్ అయ్యాను. జస్ట్ అలా నీళ్ళల్లో ముంచుతూనే అంత క్లీన్ అయిపోతుంది. నేనైతే రుద్ది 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 పెడుతుంటా అనమాట, చేతులు నొప్పి తీస్తుండే. ఇంకా ఇవన్నీ వాటర్లో ముంచుకుంటున్నాను. ఇవన్నీ చూడండి ఎలా అయిపోయాయో, చాలా రుద్దుతుంటే నేనైతే గంట అవన్నీ నేను వేసేసుకుంటున్నాను. ఇది కూడా తీసుకున్నప్పుడు ఎంత బాగుందో, ఇప్పుడైతే ఇలా అయిపోయింది ఇది. ఇంకా దీపాలు అవన్నీ వేసేసుకుంటున్నాను. ఈ బౌల్ సరిపోలేదన్నమాట, పెద్ద దాంట్లోకి షిఫ్ట్ చేసుకున్నాను నేను. దీపాల కింద పెట్టే ప్లేట్స్ ఇవన్నీ పెట్టేసుకున్నాను అనమాట. అన్నీ నీళ్ళల్లో ముంచేసుకుంటున్నాను. ఇలా అన్నీ మునిగేంత వరకు అన్నీ డిప్ చేసుకోవాలి అన్నీ. ఇంకా ఇది హారతి ఇచ్చేది, సో ఇదంతా ఇది అయిపోయింది. ఇది కూడా చూద్దాం ఎలా అవుతుందో. నేనైతే షాక్ అయినా చూడండి,
జస్ట్ ఫైవ్ మినిట్స్ నీళ్ళల్లో ముంచినా అంతే, కాసేపు అలా వదిలేసాను.
ఎలా అంత క్లీన్ అయిపోయిందో. నేనైతే బాగా రుద్దుతుంటాను అనమాట, చాలా నీట్గా క్లీన్ అయిపోయింది. లోపల కొద్దిగా వాటర్ తగిలినట్టు లేదు, సో అది అలాగే ఉండిపోయింది అనమాట. కానీ పైన అవంతా అయితే నీట్గా క్లీన్ అయిపోయింది. చాలా పని తగ్గింది నాకైతే. అందులో వినాయక చవితి కూడా వస్తుంది కదండి పండక్కి, ఇంకా పని మనకు ఎక్స్ట్రా పని ఉంటాయి అన్నీ క్లీన్ చేసుకునేకి. అదేంటో ఇవి ఎంత క్లీన్ చేసినా కానీ కొంచెం గాలి తగిలినా నల్లగా అయిపోతున్నాయి అన్నమాట, మచ్చలు మచ్చలు కూడా పడిపోతున్నాయి. కానీ ఇవి చూడండి, కొద్దిగా అలా చేత్తో రుద్దినా కానీ వెళ్ళిపోతుంది నీట్గా.
జస్ట్
జస్ట్ అలా నీళ్ళల్లో ముంచి తీస్తేనే ఇంత క్లీన్ అయిపోతుందండి. దీన్ని కొద్దిగా మనం పౌడర్ ఉంటుంది కదా రాగి వస్తువులు అవి క్లీన్ చేసుకోవడానికి, అది జస్ట్ అట్లా రుద్దుకుంటే సరిపోతుందన్నమాట. ఇది హారతి ఇచ్చేది, ఇది పోలేదు. సో ఇది నేను మళ్ళీ తర్వాత క్లీన్ చేసుకుంటాను. ఇంకా ఇదైతే ఎంత ఇదిగా ఉండిందో, తెచ్చినప్పుడు ఇట్లుండిందనమాట. తర్వాత తర్వాత అయితే ఇదే అయిపోయింది. ఇప్పుడు ఎంత నీట్గా వచ్చేసిందో. ప్లేట్స్ కూడా అంతే, మనం దీపం పెట్టినప్పుడు నూనె ఎంత అవుతుంది కదా జిడ్డు జిడ్డుగా, అలా ఏం లేకుండా నీట్గా వచ్చేసింది. ఎంత నీట్గా అయిపోయాయో కడ్డీలు పెట్టేది కానీ ఇవన్నీ నీట్గా అయిపోయాయి. రోజు క్లీన్ చేసుకుంటే బాగుంటాయండి, కానీ మనకంత బిజీ లైఫ్లో కుదరదు కాబట్టి వారానికి ఒకసారి ఇలా క్లీన్ చేసుకున్నా సరిపోతుంది. కలశం పెట్టే ప్లేట్ కూడా చూడండి అసలు ఎంత నీట్గా అయిపోయిందో. నేనైతే రుద్ది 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 చింతపండు నిమ్మకాయ అవన్నీ వేసి రుద్దుతుంటే అయినా కానీ ఇలా వచ్చేది కాదనమాట. జస్ట్ వాటర్లో ముంచి తీసాను. ఇదన్నమాట shining powder, Vajra shining powder. ఇది జస్ట్ కొంచెం వేసుకొని ప్లేట్స్కి అలా రుద్దుకుంటే సరిపోతుందన్నమాట. జస్ట్ అలా అప్లై చేసుకొని ఎంత నీట్గా అయిపోతుందో. ఇంకా ఏమైనా జిడ్డున్నా నీట్గా క్లీన్ అయిపోతుంది. ఇలా పెట్టుకున్న కొద్దిగా నల్ల మచ్చలు అలా కూడా కాదండి, నీట్గా అయిపోతుంది. నేను ఫస్ట్ నమ్మలేదన్నమాట ఇవి ఇంత క్లీన్ అవుతాయని, కానీ ట్రై చేశాను అవుతుందో లేదో అని. చాలా నీట్గా అయిపోయాయి క్లీన్గా. యూట్యూబ్ కోసం అలా పెడుతుంటారులే అని కూడా నాకు డౌట్ ఉండే అనమాట. సో నేనే ఇప్పుడు ట్రై చేసి యూట్యూబ్లో పెడుతున్నాను, నమ్మండి చాలా ఈజీగా క్లీన్ అయిపోతాయి. ఇంకా కొంచెం లోపల ఉందన్నమాట. సో మనం అలా క్లీన్ చేసుకుంటే చేసుకుంటే ఇంకా క్లీన్ అయిపోతాయి. అందులో పండగలు వచ్చినప్పుడు కూడా ఇంకా ఈజీగా అయిపోతుంది. జస్ట్ అలా వాటర్లో ముంచేసి మనం వేరే పనులు చేసుకున్నా సరిపోతుందన్నమాట. ఇంట్లో చిన్న పిల్లలు ఉన్నప్పుడు కూడా కుదరదు అనమాట. నాకు చిన్న పిల్లోడు ఉన్నాడు కాబట్టి వాడైతే ఏదైనా పని చేసుకుంటే కాళ్ళు పట్టుకుంటాడు, ఎత్తుకో అమ్మా ఎత్తుకో అమ్మా అని. అలాంటప్పుడు నేను వదిలేసాను అనమాట. జస్ట్ అలా క్లీన్ చేసేసుకుంటుంటే పైన పైన టైం కుదరక అలాగే క్లీన్ చేసేసుకుంటుంటే ఇప్పుడైతే ఈజీ, వాటర్లో డిప్ చేసుకుంటే చాలు. మనం నిమ్మ ఉప్పు వేసాం కదా, బాగా క్లీన్ అయిపోతాయి అవంతా. ఇలా ఉన్న మా puja samagri ఇలా తలతల మెరిసిపోయాయి. నేను కూడా ఫస్ట్ నమ్మలేదు, కానీ ట్రై చేశాక షాక్ అయిపోయాయి అనమాట. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.